ఏర్లై పారుతా ఉన్నది, ఒకవైపు గంజాయి ఏర్లై పారుతా ఉన్నది. అయినప్పటికీ కూడా అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టకుండా వాటిని ప్రోత్సహించే విధంగా ఈరోజు చూస్తూ ఉన్నారు. ఏ శాఖకైనా చూసినా ముడుపులు అప్పచెప్పేసి విచ్చలవిడిగా ఈరోజు మద్యాన్ని గ్రామాలలో ఏర్లై పారిస్తూ ఉన్నారు. వీటిని అరికట్టడానికి ప్రభుత్వం కూడా విఫలమవుతుందనే దానికి ఇది ఒక నిదర్శనంగా కనబడతా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడున్న ప్రభుత్వాన్ని నిందిస్తూ గ్రామాలలో ఏర్లై పారుతున్న మద్యం షాపులను నిషేధిస్తామని చెప్పేసి పగడ్బాలు చెప్పిన ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కూడా కావచ్చు, వాటిని ప్రోత్సహించే విధంగానే వీళ్ళు చర్యలు చేపడతా ఉన్నారు. వీటిని వెంటనే అరికట్టకపోతే రేపు గ్రామాలలో ఖచ్చితంగా బెల్ట్ షాపుల మీద దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి. దాడులు చేస్తారని కూడా ప్రజలు, యువకులు, యువతులు వాళ్ళు కంకణం కట్టుకుని రెడీగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఎంఎల్ ప్రజాపంథా పార్టీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ ఇదే కొనసాగితే రాబోయే కాలంలో మద్యం అనే దాని మీద పెద్ద ఉద్యమం తీసుకొచ్చి ఆనాడు ఎన్టీఆర్ గారికి ఏదైతే చుక్కలు చూపించిందో, మద్య నిషేధానికి తీసుకెళ్లిందో, ఆనాడున్న న్యూ డెమోక్రసీగా, ఈనాడున్న ప్రజాపంథ పార్టీగా ఆనాడు ముందు బాగానే నిలబడి మద్యాన్ని బంధించడంలో, బంద్ చేయడంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ఫుల్ ఏ రకంగానైతే అయిందో, ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా ప్రజాపంథ సిపిఎం మాస్ లైన్ ప్రజలు తీసుకోబోతా ఉన్నది. ఖచ్చితంగా ఆ దిశగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ప్రధానంగా మద్యం మీదనే ప్రభుత్వాన్ని నడిపించాలని చెప్పేసి ఏ ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందో ఖచ్చితంగా కానీ కూలదోయడానికి సిపిఎంఎల్ మాస్ లైన్ ముందు బాగానే ఉంటుందని చెప్పేసి కూడా ఈరోజు ప్రజల తరపున, మేధావుల తరపున కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా మద్యాన్ని మేము పగలగొట్టించే కార్యక్రమంలో ముందు భాగాన కూడా ఉంటామని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.